నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఈ కార్యక్రమం అందరి కోసం కాదు, కొంతమంది నమ్ముతారు, వారి కోసం మాత్రమే. తరచుగా మా ఇంట్లో దుష్టగ్రహాలు సంచరిస్తున్నాయి, మాకెవరో ఏదో బాణామతి చిల్లంగి లాంటిది చేశారు, మా ఇంట్లో తరచుగా ఈ ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి అనేటటువంటి వారికి మాత్రమే ఈ కార్యక్రమం. చాలామంది నమ్మరు. వారు దైవాన్ని నమ్ముతారు, వారి బలాన్ని నమ్ముతారు, వారు చేస్తున్నటువంటి వారి పనులపైన పూర్తి నమ్మకాన్ని ఉంచి జీవితానికి ముందుకు కొనసాగిస్తూ ఉంటారు. కొంతమంది పరిస్థితుల ప్రభావం రీత్యా వారిని వారు చిన్నబుచ్చుకుంటూ ఎక్కడికి వెళ్ళినా సరే మాకెవరో ఏదో చేతబడి చేశారు, లేదా ఏదో చెడుపు పెట్టారు, లేదా మా పైన ప్రయోగం చేశారు, మమ్మల్ని పూర్తిగా నాశనం చేసేశారు, మాకు రోగాలను అంటగట్టారు, మా డబ్బు దొంగిలించారు, మాకు మందు పెట్టారు అనేటటువంటి పరిస్థితుల్లో కొంతమంది మాత్రం ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరినీ తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. వారి వారి యొక్క పరిస్థితుల యొక్క ప్రభావం అది. ఇక్కడ ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అంటే ఎవరో ఏదో చేశారు, మేము ఎన్నో రకాల బాధలు పడుతున్నాము, ప్రయోగ బాధలతో ఇబ్బంది పడిపోతున్నాము అనేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. ఇంటిలో తరచుగా డబ్బులు పోవడం, బంగారం పోవడం, రాత్రుల శబ్దాలు రావడం, గజ్జల శబ్దాలు లేదా చప్పట్లతో కూడినటువంటి శబ్దాలు, లేదా అరుపులతో కూడినటువంటి మాటలు, లేదా ఎప్పుడు అనారోగ్యాలు జరుగుతూ ఉండడం, లేదు విషపూరితమైనటువంటి రకరకాల వాసనలు రావడం, వంటగదిలో వాసన రావడం, అలాగే ఇంట్లోకి వెళ్ళగానే మనశ్శాంతి లేకపోవడం, ఎప్పుడు బయటికి పోదామా అనిపించడం, లేదా ఎప్పుడు ఇప్పుడు ఏదో గొడవ, గోల, అరుపులు, కేకలు జరుగుతుండడం, లేదంటే పడిపోవడం, రక్తం దెబ్బలు తగలడం, లేదా రాత్రి పడుకున్నప్పుడు విపరీతమైనటువంటి దుస్వప్నాలు వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టడం, నిద్ర పట్టకపోవడం, ఎప్పుడు భయభయం భయం భయంగా ఉండడం, ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు, మరియు మనము కొత్త ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఏదో రెండు మూడు రోజులు ఉందాం అనుకున్నా సరే అక్కడ కూడా రాత్రులు నిద్ర పట్టకపోవడం, ఎవరెవరో కల్లో కనిపించడం, చనిపోయినటువంటి వారి కల్లో కనిపించి రా రమ్మని పిలవడం, ఇటువంటివి కొంతమంది చెప్తూ ఉంటారు. మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వారి పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. వారి పట్ల మనం సానుభూతి తెలియచేయాలి, వారి పట్ల ప్రేమను, జాలిని చూపించాలి. మరి మంత్రశాస్త్రం ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం పరిహారం తెలియచేస్తుందయ్యా అంటే ఒకే ఒక్క పరిహారం. ఇటువంటి విపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు ఆ గృహానికి మొదటి రక్ష ప్రతి గురువారం నాడు ఒక ఐదు రావి చెట్టు కొమ్మలు పసుపు నీటిలో ముంచి ప్రతి కొమ్మ పైన ఒక ఆకు పైన హ్రీం, ఇంగ్లీష్లో హెచ్ఆర్డబ్ల్యూఎం హ్రీం అని ముందు కాస్త గంధం రాసి గంధం పైన దానిమ్మ చెట్టు పుల్లతో కాస్త పసుపు, మంచి పసుపు, కాస్త గంధం, అలాగే మంచి కుంకుమ, గోరోజనం, జవ్వాదు, పచ్చకర్పూరం, కస్తూరి, అలాగే ఎర్రచందనం పొడి, ఈ పదార్థాలను రోజు వాటర్తో ఒక గిన్నెలో ఒక లేహ్యంలాగా తయారు చేసి దానిమ్మ చెట్టు పుల్లతో హ్రీం అని ఆ యొక్క ఆకు పైన రాసి ఐదు కొమ్మలకు కూడా ప్రతి ఆకు పైన హ్రీం అని రాసి ఇంటి యొక్క గుమ్మానికి కట్టాలి. మీ ఇంటికి ఎన్ని సింహద్వారాలు ఉంటే అన్ని సింహద్వారాలకు కూడా కట్టాలి. ఆ కొమ్మలో ఒక ఆకుకు రాస్తే సరిపోతుంది. గురువారం నాడు రాయాలి, బుధవారం నాడు తీసేయాలి, మరలా గురువారం నాడు కొత్తవి కట్టాలి. ఈ విధంగా ఐదు వారాల పాటు మీ గృహంలో రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ క్రియ చేసేటప్పుడు మీరు వటుక భారవ మంత్రం చదవండి. ఈ మంత్రం ఈ విధంగా చదవాలి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అనేటటువంటి విధంగా ఈ క్రియ ప్రారంభించి కట్టేంత వరకు కూడా మీరు ఈ మంత్రం జపం చేయండి. రెండవ ప్రక్రియ సాంబ్రాణి, గుగ్గిలం, మైసాక్షి అని మూడు రకాల పదార్థాలు ఉంటాయి. ఈ మూడు రకాల పదార్థాలను కూడా మెత్తగా పౌడర్ లాగా తయారు చేసి అందులో కాస్త గోరోజనం, ఇది సింధూరం రంగులో ఉంటుంది, ఒక రెండు చిన్న చిన్న ఉండల్లాంటివి ఆ యొక్క సాంబ్రాణి, గుగ్గిలం, మైసాక్షి పౌడర్లో ఆ యొక్క పదార్థాన్ని కలిపి ఎర్రగా నిప్పులు రాజేసి బొగ్గులు దానిపైన ఈ పదార్థం మూడు కలిపినటువంటి పౌడర్ని వేస్తూ ఇదే మంత్రం చదువుతూ ఇల్లంతా కూడా ముందుగా ఆ యొక్క ఆకులకు, రావి కొమ్మలకు, ఇంటి గుమ్మాలకు ఇల్లంతా కూడా ధూపం వేయాలి. మూడవది, ప్రతిరోజు కూడా మీరు అన్నం వండిన వెంటనే, అన్నం వండకుండా ముందు మీరు ఏదైనా టిఫిన్ చేస్తున్నా సరే ఇంటిలో ఎప్పుడూ కూడా స్నానం చేయకుండా పొయ్యి వెలిగించకూడదు. పొయ్యి వెలిగించిన తరువాత ఏ పదార్థమైతే మీరు వండుతారో ఆ పదార్థాన్ని కొద్దిగా చిన్న గిన్నెలోకి తీసుకొని మీ యొక్క వీధిలో కుక్కలకు కానీ కాకులకు కానీ పెట్టాలి. మీరు ఉదయం టిఫిన్ చేస్తే ఆ టిఫిన్, లేదా ఉదయం అన్నం వండితే ఆ అన్నము తప్పనిసరిగా ఈ యొక్క బయట ఉండేటటువంటి జీవులకు ప్రసాదంగా పెట్టాలి. ఇది మూడవ నియమం. నాలుగవ నియమం, ప్రతిరోజు కూడా దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళి పదకొండు మార్లు ప్రదక్షిణ చేసి అక్కడ మీరు స్వామివారి పాదాల చెంత ఇదే మంత్రం జపం చేసి అక్కడ నుండి కొన్ని నీళ్లు తీసుకురండి. స్వామివారికి అభిషేకం చేస్తారు కదా కాలభైరవ స్వామికి, ఆ నీళ్లు తీసుకుని వచ్చి ఆ నీటిని మీ ఇల్లంతా సంప్రోక్షణ చేయండి వటుక భారవ మంత్రంతో.
ఐదవది, మీ కుటుంబం అంతా కూడా ఒక రోజున ఏదైనా తీర్థయాత్రకు వెళ్ళి ఒకరోజు పసుపు రంగు వస్త్రాన్ని కింద పరిచి విజయవాడ కానీ, లేదా మనకు తిరుపతి కానీ, శ్రీశైలం కానీ, లేదా వరంగల్ భద్రకాళి మాత దేవాలయం కానీ, లేదా రాజన్న దేవాలయం సిరిసిల్లలో ఉన్న రాజన్న దేవాలయం కానీ, వేములగాడు వేములవాడ కానీ, ఎక్కడికైనా సరే మీ ఇష్టం వచ్చినటువంటి మీ శక్తిని బట్టి దేవాలయంలోకి వెళ్ళి అక్కడ ఆ యొక్క దేవాలయ ప్రాంగణములో ఒకరోజు నిద్ర చేసి తలారా స్నానం ఆచరించి ఉదయాన్నే దైవ దర్శనం చేసుకోండి. మీ ఇంటిలోకి వచ్చినటువంటి దర్శనం చేసుకున్న తర్వాత మీ ఇంటిలోకి ప్రవేశించేటటువంటి ముందు రోజును ఆ రోజున మీరు నల్ల మినప్పప్పుతో గారెలు తయారు చేసి ఆ రోజు లేదా ఆ మరునాడు మీ యొక్క వీధిలో సంచరించేటటువంటి కుక్కలకు మెడలో ఈ యొక్క దండను వేయండి. మరియు మీ యొక్క గృహానికి సంబంధించి ఎప్పుడూ కూడా మంత్రం జపం చేస్తూ ఉండండి. మీ యొక్క గృహంలో ఎంత కాలమైతే ఎంత ఎక్కువ మార్లు ఈ యొక్క స్వామివారి యొక్క మంత్రం జపం చేస్తూ ఉంటారో ఎటువంటి దారుణమైన బాధ అయినా, వాడు ఎంత పెద్ద ప్రయోగవాడైనా సరే, అది ఎంత బాణామతి చెల్లంగి అది ఇది ఏదైనా సరే కూకటి వేలతో పెకలించేటటువంటి సులువైనటువంటి పరిహారం. దీంతో పాటుగా మీకు అవగాహన ఉంటే బగలాముఖి అమ్మవారి మంత్రం జపం చేయండి. ఇది గొప్ప ప్రయత్నంగా మీరు చేస్తే మంచి ఫలితం వస్తుంది. అమ్మవారి మంత్రము లేదా ప్రత్యంగిరా మంత్రము, ఈ మంత్రం కూడా మీకు తెలియజేస్తాను ఎలా జపం చేయాలో. మనకు ఉండేటటువంటి సమస్యలను మనం పోగొట్టుకోవడానికి మన మహర్షులు ఎంతో సులువైనటువంటి పరిహారాలు తెలియచేశారు. మనం తెలుసుకోకపోవడం, ప్రయత్నం చేయకపోవడం మన పొరపాటు. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఏదైనా పోగొట్టుకుంటాం. ఎక్కడికో వెళ్ళి టైం వేస్ట్ చేసుకుని డబ్బులను, వేలాది రూపాయల డబ్బులను కూడా పోగొట్టుకొని, లక్షలాది రూపాయలు కూడా పోగొట్టుకుని నాకు లెటర్ రాసి నా దగ్గరికి వచ్చేటటువంటి చాలామంది నేను చూశాను. దయచేసి ఈ సమస్య ఏదైనా ఉంది అంటే మనంతట మనమే భక్తితో నమ్మకంతో చేయండి, సంపూర్ణంగా పోగొట్టుకోవచ్చు. ఈ యొక్క అమ్మవారి మంత్రం ఓం హ్రీం క్షం భక్షజ్వాలా జిహ్వే కరాలదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం ఫట్. అమ్మవారి మంత్రం, బగలాముఖి అమ్మవారి మంత్రం ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్ట ప్రదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. ఈ మంత్రం జపం చేయండి. ఇంకా ఏమైనా అనారోగ్య సమస్య ఉన్నట్లయితే ఉన్మత్త భైరవ మంత్రం, ఒక చిన్న రాగి చెంబులో మంచినీటిని వేసి ఒక రావి చెట్టు ఆకును తీసుకొని శుభ్రంగా మంచినీటితో శుద్ధి చేసి, పసుపు నీటితో కూడా శుద్ధి చేసి ఆ యొక్క రావి చెట్టు ఆకును ఈ యొక్క రాగి చెంబులో ఉన్నటువంటి నీటి లోపల ఈ యొక్క మృగముద్రతో ఆ నీటిని అటు ఇటు ఇటు అటు కలి తిప్పుతూ ఈ యొక్క ఉన్మత్త భైరవ మంత్రం ఓం హ్రీం హ్రీం ఉం ఉం ఉన్మత్త భైరవాయ సంపూర్ణ ఆరోగ్యం దేహి దేహి అని మూడు మాలలు జపం చేస్తూ ఆ యొక్క నీటిని కలిగి తిప్పుతూ మంత్రజలంగా ఆ యొక్క నీటిని మార్చి ఎక్కువగా అనారోగ్య సమస్య అనుభవిస్తున్నట్టు వారితో మూడు సార్లు తాగించండి. రోజు ఒక మారు చేయండి, నలభై ఒక్క రోజులు చేయండి. అంతు పట్టనటువంటి అనారోగ్య సమస్యలు సంపూర్ణంగా పోతాయి, పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఈ పరిహారం చేయండి. మీ యొక్క స్థితిని బట్టి వటుక భైరవ మంత్రం చాలా అద్భుతమైన అస్త్రం. దానితో పాటుగా అమ్మవారి మంత్రం కూడా చేస్తే ఎంతో మహోన్నతంగా ఉంటుంది. మీరు చేయండి, మీ జీవిత భాగస్వామితో చేయించండి, మీ పిల్లలతో కూడా చేయించండి. మీ ఇంటిని రక్షణ వలయంగా మార్చుకోండి కాలభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులతో. శుభం.